Hey, come on.
అమరవీరుల శిల్పం ఇది. ఇక్కడ ఎదురుగా చూడండి, ఇక్కడ చూడండి మనకు పివి నరసింహారావు, రైట్ సైడ్ లో సెక్రటరేట్. చూడండి ఎట్లా నక్ష్, నేను, శిల్ప. చూడండి ఇప్పుడే స్టార్ట్ అయింది మన బస్. పిల్లల్ని చూడండి ఎంత బాగుంది బాల్స్ తోటి. దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా మనదే. పడ్డది ఇది. Sorry, exhibition.
Hi friends, మేము ఎక్కడున్నామో మీకు అర్థమైపోయి ఉండొచ్చు వెనక బ్యాక్గ్రౌండ్ చూస్తే. సో మేము ఇట్లా వెళ్తున్నాము కొంచెం రిఫ్రెష్మెంట్ కోసం అని, కొంచెం కాఫీ తాగి కొంచెం అట్లా రిఫ్రెష్ అయ్యాము.
జలాయి పక్కన మద్రాస్ కాఫీ హౌస్ అని ఉంటుంది, చాలా బాగుంటుంది కాఫీ అక్కడ. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. యాక్చువల్గా ఇక్కడ మేము కాఫీ తాగుదామని ఆగాము, కానీ ఇక్కడ ఒక ఇంట్రెస్టింగ్ విషయం మాకు తెలిసింది ఏంది అని అంటే, శిల్ప నువ్వు చెప్పు.
ఇక్కడ doubledecker bus చూసినాము. ఎందుకో మనం అంటే ఎక్కినాం మన చైల్డ్హుడ్లో, కానీ పిల్లలకి ఒకసారి ఎక్కిచ్చి చూపిద్దాము ఎట్లుంటది doubledecker bus అని.
పాతకాలంలో మనము ఎంజాయ్మెంట్ చేసాం కదా double decker. Naksh is also so excited.
ఇక్కడ Everyday వెళ్తుందంట. సో జస్ట్ ఇట్లా ట్యాంక్ బండ్ చుట్టూ ఒక రౌండ్ తీసుకొని వస్తుందంట. సో చూద్దాము.
ఎవ్రీడే ఒక 4-5 బస్సెస్. చూడండి మన వెనకాల వస్తుంది చూడండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది చూడండి.
వస్తుంది.
ఇప్పుడు మనకు ఎదురుగా కనిపిస్తుంది కదా, ఇదే doubledecker bus. ఒక బస్ పైన ఇంకో బస్ ఉంటుంది. మనం అందరు కలిసి ఇవాళ ఇదే బస్సులో ఎక్కిపోతున్నాం.
అయ్యా ఏంది?
యాక్చువల్గా ముంగట మేము నిలబడ్డ దగ్గర బస్ స్టాప్స్ లేవంట, బస్సులు ఆపలేవు అవి. doubledecker bus ఏదైతుందో.
ఎందుకు
ఇప్పుడు మేము బస్ ఎక్కడైతే ఆగుతుందో అక్కడికి వెళ్తున్నాం డైరెక్ట్. లవ్ హైదరాబాద్ అని రాసి ఉంటుందంట అక్కడ. ఈ doubledecker బస్సెస్ ఆపుతాయి చూడండి. ఇవాళ మనం ఈ దాంట్లో ప్రయాణించబోతున్నాము. లవ్ హైదరాబాద్ అనే ఒక సింబల్ దగ్గర ఆపుతున్నాయి అంట ఈ బస్సెస్ అనేది. చూడండి మన దగ్గర 72nd miss world fiesta అయింది కదా, అదే పోస్టర్ పైన ఉంది. Join the glamour, celebrate the world. Wow wow, లోపలికి వెళ్తున్నాం మేము.
పైన
సో ఇది కింద సెక్షన్, ఇది పైకి వెళ్ళే రూట్. వావ్,
దా.
ఈ బస్ మొత్తం సీసీ కెమెరాలతో సర్వేలెన్స్ కూడా ఉంది. మనకు ఏ సెక్యూరిటీ ప్రాబ్లం ఉండదు ఇక్కడ. చూడండి ఎట్లా నక్ష్, నేను, శిల్ప ముగ్గురము doubledecker bus ఎక్కాము.
డ్రైవర్ ఏడికి పోయిండ్రా?
వావ్, ఇది కూడా చాలా బాగుంటుంది. హాయ్,
ఇది doubledecker bus.
Doubledecker.
మేము వచ్చేసి పైన కూర్చున్నాము.
చూడండి బయట వ్యూ.
లాస్ట్.
శిల్ప, నువ్వు ముందు ఎప్పుడు ఎక్కినావు ఈ బస్?
గుర్తులేదు, గుర్తులేదు.
ఎక్కినావు అసలు బస్, doubledecker bus? కానీ ఇట్లా ఏసీ ఇవన్నీ లేకుండే కదా అప్పుడు.
కానీ ఇప్పుడు డిజిటల్ అయిపోయింది ఫ్రెండ్స్, మొత్తం కెమెరా.
నార్మల్.
అప్పుడు doubledecker buses ఉంటుండే.
మోస్ట్లీ కోటికి ఉంటుండే తెలుసా doubledecker bus.
మా ఇప్పుడు డిజిటల్ అయిపోయింది.
ఇప్పుడే స్టార్ట్ అయింది మన బస్. ఈట్ స్ట్రీట్ పక్కన ఉన్న ఒక పార్క్ నుంచి స్టార్ట్ అయింది బస్ వచ్చేసి. చూడండి, మీరు ఇవాళ ఫుల్ neclaceroad టూర్ చేయొచ్చు ఈ వీడియోలో. హలో ఫ్రెండ్స్, చూడండి ఇక్కడే జలవిహార్. ఇక్కడ నుంచే మనం యాక్చువల్గా స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ ఇక్కడ స్టాప్ లేదని చెప్పేసి వెనకాల పార్క్ నుంచి స్టార్ట్ అయ్యాము.
ఏందో చెప్పు.
Double decker bus.
అందరు బిజీగా ఉన్నారు బయట వ్యూ చూడడానికి. చూడండి,
రన్.
చూడండి ఫ్రెండ్స్, విజయ పాల డైరీ కనిపిస్తుంది ఇక్కడ చూడండి పార్క్ లో.
మేము ఇది ఎంజాయ్ చేస్తున్నాం ఫ్రెండ్స్.
మా అమ్మమ్మ ఫ్రెండ్స్, ఇంకోటి ఫ్రెండ్స్, ఒక్క నిమిషం అమ్మమ్మ నేను చూపిమంటురు.
ట్యాంక్ బండ్ చూడండి,
ఇంకో మా ఫ్రెండ్స్, ఇంకోటి ఫ్రెండ్స్, మా అమ్మమ్మ చూస్తున్నావా?
బా ట్యాంక్ బండ్
full tank bund tour.
Water.
చూసినావా అమ్మమ్మ?
ఈ బస్ వచ్చేసి ఫ్రీ, మనకు ఏం చార్జెస్ చేయరు.
ప్రియా అమ్మమ్మ.
ఇంత గ్రీనరీలో మనం ఇలా కూర్చొని అలా చూసుకుంటూ వెళ్తుంటే మనకు టైం వీలైనప్పుడు చిన్నపిల్లల్ని ఒక 1-2 అవర్స్ ఆడుకోవడానికి ఇలా neclaceroad లో తీసుకొచ్చి ఆడిపిస్తే చాలా బాగుంటుంది. చూడండి, కొన్ని కొన్ని బొమ్మలు, ఆ బాల్స్ ఇక్కడ చూడండి.
అమ్మ వస్తావా
కొంతమంది ఫ్యామిలీస్
ఎందుకు హోంవర్క్ ఎవరు
ఇంటికి?
ఇలా
చేస్తారు?
తాత కొంచెం సేపు రమ్మంటుండు, కేక్ కట్ చేస్తున్నాం.
చెద్దరు ఇవన్నీ వేసుకొని హ్యాపీగా కూర్చొని ఎంజాయ్ చేస్తున్నారు చూడండి.
సరే,
ఆ పిల్లల్ని చూడండి ఎంత బాగా ఎంజాయ్ చేస్తున్నారు బాల్స్ తోటి.
చేస్తున్నా.
ఆహా, వెరీ గుడ్ ప్లేస్. మనం ఒక 10 to 20 members అలా చిన్న చిన్న పిల్లల్ని తీసుకొని వచ్చి ఇక్కడ కూర్చోబెట్టుకొని వాళ్ళతో కూడా ఎంజాయ్ చేస్తే ఎంత హ్యాపీగా ఉంటుంది చూడండి.
అందరు పిల్లల్ని ఏరుకొని వస్తాడు.
ఇక్కడ చూడండి విజయ తెలంగాణ డైరీ.
అందరు పిల్లల్ని ఏరుకొని వస్తాడు ఫ్రెండ్స్. 10 to 20 members ని ఇక్కడ ఆడిపిస్తాడు వచ్చి.
మా ఇంట్లో చిన్న చిన్న పిల్లలు కలిపితేనే ఒక 10 మెంబర్స్ ఈజీగా అయిపోతారు ఫ్రెండ్స్.
చూడండి, ఇది వచ్చేసి మనకు లేక్ వ్యూ బ్యాంక్వెట్ హాల్. ఇది చూడండి, మనము ముందుగా తీసినది నీరా కెఫే.
లక్ష ఫోన్ పెట్టేసినావా?
వావ్, కళ్ళు రాకముందుకు నీర తాగుతాం కదా, అదే ఇది నీరా కెఫే. ఇది వచ్చేసి ఈట్ స్ట్రీట్. ఈట్ స్ట్రీట్ కూడా మనకు ట్యాంక్ బండ్ neclaceroad లోపలనే ఉంటుంది. చూడండి, by the bay, the water front, the lake water front restaurant. ఇది ఒకటి పెద్ద రెస్టారెంట్ ఇక్కడ. మనకు సడన్ గా ఇక్కడ ఎప్పుడైనా ఆగాలంటే SOS, మళ్ళీ ఎమర్జెన్సీ స్టాప్ బటన్స్ కూడా ఉన్నాయి. మనం ఎమర్జెన్సీ స్టాప్ బటన్స్ ప్రెస్ చేయగానే వెహికల్ ఆగిపోతుంది. మనకు నార్మల్లీ ఎక్కడంటే అక్కడ ఆపరు, స్టాప్స్ ఉన్న దగ్గరే ఆగుతుంది. చూడండి, ఇలా స్టాప్స్ ఉంటాయి కొన్ని ప్లేసెస్, బస్ స్టాప్స్ లాంటివి. అవి ఎక్కడ ఉంటే అక్కడనే ఆపుతారు అనమాట. చూడండి, neclaceroad కొత్త రెస్టారెంట్ పడ్డది ఇది.
ఇది లవ్ హైదరాబాద్ దగ్గర ఆపుతుంది.
సారీ, ఎగ్జిబిషన్, ఫ్లైట్ కాన్సెప్ట్ లో ఎగ్జిబిషన్ ఇది. అక్షయ్ చూడండి, కోపం వస్తుంది.
చేయాలని ఉంది.
చూడండి, ఇది వచ్చేసి flight concept. Wow,
summer Utsava Mela
summer Utsava Mela.
2 June.
ఇదే
పప్ప.
గో కార్టింగ్ కూడా ఉంటుంది ఇక్కడ. చూడండి, రైట్ సైడ్ లో గో కార్టింగ్. neclaceroad అనేది, సారీ, ట్యాంక్ బండ్ కి ఒక గొలుసు లాగా ఉంది రోడ్ కాబట్టి neclaceroad అని వచ్చింది ఇది. చూడండి, ఇక్కడ ఎదురుగా చూడండి అంబేద్కర్. ఇక్కడ రైట్ సైడ్ లో ఇందిరాగాంధీ స్టాచ్యూ రైట్ సైడ్ లో. ఇక్కడ చూడండి మనకు పివి నరసింహారావు. ఇది వచ్చేసి ఈ చౌరస్తాకి పివి నరసింహారావు చౌరస్తా అని కూడా అంటున్నారు. చూడండి, ఒక మంచి పొలిటీషియన్ మరియు ఒక మంచి సంఘ సేవా వ్యక్తి మన ఈ పివి నరసింహారావు గారు. వెళ్తుంటే మీకు రైట్ సైడ్ లో చూడొచ్చు ఇక్కడ ప్రసాద్ ఐమాక్స్, ప్రసాద్ ఐమాక్స్ చూడండి. ఎంత బాగుంది వ్యూ.
రైట్ సైడ్ లో మీకు కనిపిస్తుంది కదా, ఇది వచ్చేసి ఎన్టీఆర్ గార్డెన్స్.
అమ్మో, ఎన్టీఆర్ గార్డెన్స్.
చూడండి, క్లాస్ మనకు బుద్ధుడు కనిపిస్తున్నారు. ఆ ట్యాంక్ బండ్ కి చిహ్నమే ఈ వన్ స్టోన్ బుద్ధుడు. ఒకటే రాతితో తయారు చేసిన బుద్ధ విగ్రహం. ఈ మధ్యలో ఉన్నది కదా బుద్ధ విగ్రహం, ఒకటే రాయితో తయారు చేశారు.
బోటింగ్ పోదాం.
చూడండి, రైట్ సైడ్ లో సెక్రటరేట్. దీనికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో మనకు ఇక్కడ లుంబిని పార్క్ కనిపిస్తుంది. లుంబిని పార్క్ కి పక్కనే మనకు అమరవీరుల దీపం ఇది చూడండి. వావ్,
అందరికి ఒక పెద్ద దీపం. చనిపోయిన వాళ్ళ,
అమరవీరుల స్తూపం టైప్ లా.
అందరు చనిపోయిన వాళ్ళది.
అందులో లోపల ఎగ్జిబిషన్ ఉంటుంది అది
అంటే
అమరవీరులది.
ఒకసారి పోదాం పాప.
మీరు దిగొచ్చు.
ఏమో ట్రీ తీసుకుని అందరి ముఖం పైన
ట్యాంక్ బండ్ అనే ప్లేస్ ఒక్కటి మనకు గ్రీనరీ కనిపిస్తుంది ఎక్కడ చూసినా. కొంచెం వాటర్, వావ్, ఎంత greenery, centre of the Hyderabad. Greenery కూడా అంతా వాటర్ లోనే ఉంది యాక్చువల్గా. చూడండి ఫ్రెండ్స్, మొత్తం గ్రీనరీ. అది ట్యాంక్ బండ్ కి ఇంకో సైడ్, neclaceroad నుంచి ఇంకో సైడ్.
ఫ్రెండ్స్, ఇక్కడ పొద్దున బోటింగ్ అయినాయి friends.
ఇది main Tank bund line.
మా బోట్స్ రెడీగా ఉన్నాయి.
చూడండి, మీకు ఇక్కడ లెఫ్ట్ సైడ్ లో కనిపిస్తుంది కదా బోటింగ్, లుంబిని పార్క్ బోటింగ్. అది మీకు ఎప్పుడన్నా ఓన్లీ బోటింగ్ కూడా ఒక వీడియో తీసి చూపిస్తాను. ఎన్ని వెరైటీస్ ఆఫ్ బోట్స్ ఉంటాయి, మళ్ళా కాస్టింగ్ ఎంత, ప్రతి ఒక్కటి చూపిస్తాను. జిల్లాను కూడా ప్రతి ఒక్క బోట్లు ఎక్కిస్తాను. ఆ రోజు ఎంజాయ్ చేయాలి బోట్లు అన్ని ఎక్కి ఎక్కి బోట్లు, అబ్బో బోటింగ్ వద్దురా నాయన అని చెప్పాలి, అంతా చూపిస్తా బోట్స్ వీళ్ళకి.
వా.
ఎంత బ్యూటిఫుల్ ప్లేస్ చూడండి. ట్యాంక్
ఇప్పుడు మా బుజ్జి ఖైరతాబాద్ గణేష్ మునిగిపోయి ఉండొచ్చు.
ఇదే ట్యాంక్ బండ్లో ఖైరతాబాద్ గణేష్ని కూడా వేశారు.
అక్కడ నుండి వచ్చిన
చూడండి, మనం ఆ సైడ్ నుంచి వచ్చాము ఇంకో సైడ్కి.
దేవుడు కాపాడుకుంటూ వచ్చిండు మొత్తం ట్యాంక్ బండ్ని.
బోనం మురుమురు
ఇక్కడ లుంబిని పార్క్లో బోటింగ్ ఎక్కితే ఏంటంటే అక్కడ బోట్ ఎక్కించుకొని మనల్ని రైడ్ ఈ బుద్ధుని వరకు తీసుకొస్తారు. అక్కడ ఒక 10-15
కొత్త సబ్స్క్రైబర్
మినిట్స్ మనం బుద్ధుని దగ్గర కొంచెం అట్లా బుద్ధుని దగ్గర ఫొటోస్ దిగి కొంచెం రిలాక్స్ అయ్యి వెళ్ళొచ్చు. ముందు యాక్చువల్లీ ఇది లేపాక్షి ఉండే, ఇప్పుడు క్లోజ్ అయిపోయింది. చూడండి,
తీసుకోవచ్చు కదా.
మనము neclaceroad లో ఎంత తిరిగినా సేపు ఆ రిలాక్సేషన్ కానీ మనకు ఎంత బోర్ కొట్టదు అసలు. ఏదో ఒకటి తింటూ, ఏదో ఒకటి మాట్లాడుతూ, ఏదో ఒకటి చేస్తూ ఆ ఎంజాయ్మెంట్ డిఫరెంట్ ఉంటుంది. neclaceroad కి వస్తే అసలు బోర్ అనేది ఉండదు ఇక్కడ ప్లేస్లో. చూడండి, మీకు ఎదురుగా కనిపిస్తుంది మన జాతీయ జెండా. జై భారత్, జై హిందుస్థాన్. దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా మనదే. దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా మనదే. అసలు యాక్చువల్గా ఫ్లాగ్ని చూడంగానే నేషనల్ యాంథమ్ వచ్చేస్తుంది, కానీ నేషనల్ యాంథమ్ ఈ బస్సులో నేను పాడలేను. వీళ్ళు నిలబడదామంటే మనకు రూఫ్ టచ్ అయిపోతుంది కాబట్టి no national anthem, at least we praise our flag. దేశం మనదే, దేశం మనదే, ఎగురుతున్న జెండా మనదే. We are proud to be an Indians. జై భారత్ మహాన్.
పాకిస్తాన్కి బచ్చి.
ఎదురుగా చూడండి, కొంతమంది పిల్లలు చెరువు దగ్గర వరకు వెళ్ళి ఫొటోస్ వీడియోస్ తీస్తున్నారు. కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే అది dangerous. So please don't do this kind of dangerous things. ఇలాంటి అపాయకరమైన ప్రయోగాలు చేయకండి మీరు. It's better have fun but లిమిటెడ్గా. ఎక్కువ ఫన్ చేయడానికి వెళ్ళి ప్రాబ్లమ్స్ కొని తెచ్చుకోవడం చాలా డేంజర్.
చూడండి,
ఫ్రెండ్స్, మా డాడీ ఇట్లా అంటుంది కదా ఫ్రెండ్స్, మా డాడీ కాళ్ళతో డ్రిఫ్ట్ కొట్టినాడు.
విశ్వగురువు.
మా డాడీ చెప్తుంది.
చూడండి, ఇది వచ్చేసి ట్యాంకర్, ట్యాంక్ బండ్ రోడ్ పైన ఉంటుంది ఈ ట్యాంకర్, రియల్ ట్యాంకర్ అది.
రియల్ టైం
ముందు మన వార్స్లో యూజ్ చేసింది, యుద్ధాలలో యూజ్ చేసిన రియల్ ట్యాంకర్ అది. తోపు అంటారు. అప్పట్లో మాన్యువల్ తోప్స్ ఉంటుండే రాజకాలంలో, ఇప్పుడు ఎలక్ట్రానిక్ ఆటోమేటిక్ తోప్స్.
ఇప్పుడు యూజ్ చేస్తలేరు ఆటోమేటిక్.
వీటిని టామ్స్ అంటారు.
మనమంతా మనమే వీటిని బటన్ నొక్కితే పోతాయి. కానీ ఇప్పుడే మనం బటన్ నొక్కకపోయినా అవి టార్గెట్ చేసుకుని మరీ పోతాయి. ఫ్రెండ్స్, నన్ను అనకండి friends, నువ్వు పెద్ద చూసినట్టే అని మా అమ్మమ్మ మా తాతయ్య చెప్పినాడు.
Finally we enjoyed our Tank Bund double decker bus tour.
ఎందుకు ఫ్రెండ్స్ ఇంకా అయిపోలేదు
మీరు కూడా ఒక్కసారి ఇలాంటి ప్లేస్కి వచ్చేసి మంచిగా doubledecker పైన ఎక్కి ఒక హాఫ్ అన్ అవర్ అలా
ఇది ఎటు పోతుంది?
ఫ్రెండ్స్, మీకు ఒక చూపియాలి.
విహారంగా తిరిగి చూడండి. Super car decker star cafe. ఈ స్టార్ కేఫ్ నుంచి మళ్ళీ లెఫ్ట్ తీసుకొని మళ్ళీ లోపలికి neclaceroad వైపు వెళ్తుంది బస్సు. చూడండి, ఇక్కడ మీకు లెఫ్ట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఇదే సంజీవయ్య చిల్డ్రన్స్ పార్క్. చాలా మంది మార్నింగ్ ఈవినింగ్ కొంతమంది టైం పాస్ కాని వాళ్ళు ఇక్కడికి వస్తారు. సంజీవయ్య చిల్డ్రన్స్ పార్క్. అప్పుడేమో కపుల్స్ అలో ఉంటుండే, ఇప్పుడు కపుల్స్ అలౌ లేదు. ఫ్యామిలీ ఉంటేనే లోపలికి అలవెన్స్ ఉంది, లేకపోతే అస్సలు అలవెన్సే లేదు. ఇప్పుడు లోపలికి వెళ్ళి మంచిగా బొటానికల్ గార్డెన్ చూసుకొని ఫ్లాగ్ దగ్గరికి వెళ్ళి ఒక సెల్యూట్ కొట్టేసి వస్తే ఆ రిలాక్స్ వేరప్ప. చూడండి, ఇదే సంజీవయ్య పార్క్. చాలా పెద్ద పార్క్ ఇది. నీట్గా మెయింటైన్ చేస్తారు మన వాళ్ళు ఇక్కడ. మధ్యలో మధ్యలో మొత్తం ఫ్లవర్ ట్రీ చెట్లు, ఫ్లవర్ ప్లాంట్స్, చాలా బాగా మెయింటైన్ చేస్తారు ప్లేస్ అయితే, neat and clean. Finally we reached our starting destination. ఇక్కడ కార్ పార్కింగ్, బైక్ పార్కింగ్ ఏదైనా ఇక్కడ చేసుకోవచ్చు. Lake front parking.
చూడండి, ఇక్కడ మనం ఎక్కాము, ఇక్కడ దిగబోతున్నాము. So guys, I hope you all enjoy the video. Take care, bye. చూడండి, ఇదే ప్లేస్ మనం ఎక్కింది.
పప్పిడి.
మన నెక్స్ట్ డ్రాప్ వచ్చేసి జలవిహార్. వావ్, ఆహా, రిలాక్స్ ఉంది బస్ అయితే ఒక 30 minutes రౌండ్లో.
ఉండే మన దగ్గర కార్డు ఉంది.
So guys, hope you all enjoy the video. చూడండి, Shilpa, Naksha ready to get down.
Khairatabad
ఇదే పైకి వెళ్ళే మెట్లు,
TR1.
మన doubledecker పైకి వెళ్ళే మెట్లు ఇదే. ఫైనలీ మనము బస్ దిగాం చూడండి. Shilpa, was the journey? Bye.
Nice.
30 minutes journey of doubledecker.
Yeah, nice.
So let's sign off, bye. చూడండి, జలవిహార్ దగ్గరనే ఎక్కినాము, అక్కడే వచ్చి దిగాము.
Next ముందు కారు.
చూడండి, నా ఇంకుంది కదా, అదే జలవిహార్.
మనసుతో
neclaceroad లో నక్ష క్యామెల్ కూడా ఎక్కుతున్నాడు చూడండి. యాక్చువల్లీ హార్స్ ఎక్కుతా అన్నాడు కానీ ఎక్కలేకపోయిండు. క్యామెల్ ఎక్కడికి ట్రై చేస్తుంది చూద్దాము. క్యామెల్ కూడా ఎక్కలేకపోతుంది,
అంటే పోయి ఆడ పడతారు ఫ్రెండ్స్.
భయపడుతున్నాడు. క్యామెల్ కూడా ఎక్కడానికి నక్షిన చూడండి.
దా.
గుర్రం ఎక్కుతా
గుర్రం లేదు, ఏం లేదు.
ఏ నడు.
అరే గిదే
క్యామెల్ ఎక్కడికి కాలేదు, గుర్రం ఏం ఎక్కుతావు నువ్వు?
అమ్మ గుర్రం ఎక్కుతా పాప, మస్తు ఉరుకుతుంది అది.
మనం ఇక్కడ జలవిహార్ పక్కనలోనే ఎక్కడానికి క్యామెల్స్ ఉంది, ఇక్కడ హార్స్ ఉంది.
శరణు మనసుతో నువ్వు ఏది ఎక్కుతావు ఎక్కరా, నేను ఈడ కూర్చుంటా.
చూడండి, నక్ష వంట ఎక్కుతున్నాడు క్యామెల్. Wow, finally.
ఏ కమాన్.
Hi Naksh, camel పై నక్ష్, నైస్. చూడండి, ఫైనల్లీ నక్షకి కరేజ్ వచ్చేసింది ఒంటిపై నడవడానికి. వావ్, నక్షికి కరేజ్ లేదని చెప్పాను. అదే వద్దు, పడతావు నాయన, పట్టుకో అది. నక్షు జోక్ వద్దు అస్సలు, నాకు జోక్ వద్దు, నక్షు జోక్ వద్దు అని చెప్పిన. కమాన్ నక్ష్. చూడండి friends, Naksh on the camel. Wow, ఇది వచ్చేసి 150 rupees camel. Horse 150 rupees camel. Horse కూడా 150 రూపీసే. ఇంకా పెద్దవాళ్ళకైతే 200 రూపీస్,
క్యామెల్ అనుకున్నా. అది తెంపుమని.
చిన్నపిల్లలకైతే 100 రూపీస్. సో గాయస్, మీరు నెక్స్ట్ టైం neclaceroad వచ్చినప్పుడు మీరు కూడా వచ్చి ఇక్కడ ఒంటే లేదా అని అంటే హార్స్ కూడా ఎక్కాలి అని చెప్పి కోరుకుంటున్నాను.
ఏక్ మినిట్, ఏక్ మినిట్. నక్షి చూడు,
బట్ నాకు ఒక టైప్లో అనిపిస్తుంది ఏంటి అని అంటే, this is a kind of cruelism we are doing against the animals. వాటిని బంధించడం కూడా ఒక కైండ్ ఆఫ్ క్రూయలిజం అసలు యాక్చువల్గా ఇది.
దిగు.
I don't encourage, but చిన్నపిల్లలు ఎక్కుతా ఎక్కుతా అంటే నేను ఏమనలేకపోయినాను. So friends, if you guys ఎక్కాలని అనిపిస్తే neclaceroadకి వచ్చి ఇక్కడ ఎక్కొచ్చు.